రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా సర్వం సిద్ధం చేసింది. కౌంటింగ్ వేళ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసింది. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసిన అధికారులు ప్రశాంతంగా ప్రక్రియ పూర్తయ్యేలా చర్యలు చేపట్టారు. ఇటు రాష్ట్రంలోనూ లోక్సభ, కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. వరంగల్, మహబూబాబాద్ లోక్సభ స్థానాలకు ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సంబంధించి ఏర్పాట్లను మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
రేపటి ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి వరంగల్ పార్లమెంట్ సంబంధించి చేసినటువంటి ఏర్పాట్లు, అలాగే ఎన్ని రౌండ్లు, నియోజకవర్గానికి ఎన్ని రౌండ్లు ఉన్నాయన్నది జిల్లా రిటర్నింగ్ అధికారి ప్రావీణ్య మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి, అలాగే ఎన్ని రౌండ్ల వారిగా ఈ లెక్కింపు జరుగుతుంది, అసలు ఎలా జరుగుతుంది ఈ ఓట్ల లెక్కింపు?
సో ఈ రోజుతో ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. మనకి టోటల్ 8 హాల్స్ ఉన్నాయి. 7 అసెంబ్లీ సెగ్మెంట్ వారిగా ఈవీఎం హాల్స్ ఉన్నాయి, ఒక పోస్టల్ బ్యాలెట్ హాల్ సపరేట్గా ఉంది. అన్ని హాల్స్లో కలిపి మనకి 110 టేబుల్స్ మనము ఏర్పాటు చేసుకున్నాము. అండ్ వీటన్నిటికీ కూడా required counting supervisors, counting assistants, micro observers వీళ్ళందరినీ కూడా మనము ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ వీళ్ళకి సంబంధించిన కావాల్సిన other arrangements, logistical arrangements, food అవ్వచ్చు, టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ కూడా ఈరోజు అరేంజ్మెంట్స్ చేసుకున్నాము.
సరిగ్గా ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? తర్వాత మొదటి ఫలితం మనకు వచ్చేసరికి ఏ సమయం పడుతుంది?
మార్నింగ్ 5 o'clockకి we are starting opening of strong rooms అనేది. దాని తర్వాత మనము third randomization of polling staff చేసుకుని, కౌంటింగ్ స్టాఫ్ చేసుకుని వాళ్ళని కూర్చోబెడతాము. By 8 o'clock all assembly segments and postal ballots అన్నీ కూడా సైమల్టేనియస్గా స్టార్ట్ చేస్తాము 8 o'clockకి. పోస్టల్ బ్యాలెట్ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే రిజెక్షన్స్ అవన్నీ తీసి దాని తర్వాత డీటెయిల్ కౌంటింగ్ చేస్తాము. బట్ ఈవీఎంది మాత్రం first round by 9 o'clock we will be able to get the first round result.
ఏజెంట్లకు, పార్టీ తరఫున వచ్చినటువంటి అభ్యర్థుల తరఫున వచ్చిన ఏజెంట్లకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఆల్రెడీ వాళ్ళు రిక్వైర్డ్ పాసెస్ తీసుకున్నారు. వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా సైనేజెస్ ప్రకారం వాళ్ళ ఎంట్రీ ఎక్కడుందో చూసుకొని అటు నుంచే రావాలని కోరుతున్నాము. ఐడి కార్డ్స్ వాళ్ళు ఇచ్చిన ఐడి కార్డు వేసుకొని రావాలి. అండ్ ఏమి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ తీసుకురావద్దు. కావాలంటే పెన్, పెన్సిల్ కానీ పేపర్, నోట్బుక్ వరకు మాత్రం వాళ్ళు తెచ్చుకోవచ్చు.
మొత్తం ఎంతమంది స్టాఫ్ ఈ ఓట్ల లెక్కింపులో పాల్గొంటున్నారు?
సో అప్రాక్సిమేట్లీ 1200 to 1500 staff ఉన్నారు. అది కాకుండా మళ్ళీ పోలీస్ సైడ్ నుంచి కూడా డిప్లాయ్మెంట్ సపరేట్గా ఉంది.
మొత్తం అంటే ఫలితం పూర్తయ్యే వరకు ఎంత సమయం పట్టచ్చు మేడం?
సో అది చూస్తాము, depending on round by round result, tabulation time పడుతుంది కాబట్టి we will see how long it will.
ధన్యవాదాలు మేడం. మొత్తం ఈ ఫలితాలు పూర్తయ్యేసరికి మధ్యాహ్నం తర్వాత పూర్తి ఫలితం వస్తుందని చెప్పేసి ఆ జిల్లా రిటర్నింగ్ అధికారి చెప్తున్నారు. ఇక మహబూబాబాద్లో కూడా రేపటి ఓట్ల లెక్కింపు కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ ఓట్ల లెక్కింపు చేపడుతున్నారు. ఇక ఆ ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అలాగే విజయోత్సవ ర్యాలీలకు కూడా ఎలాంటి అనుమతి లేదు. సభలు కానీ సమావేశాలు కానీ రేపు ఎట్టి పరిస్థితులు నిర్వహించరాదని చెప్పేసి ఇప్పటికే పోలీసులు ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ మొత్తం ఎక్కడైతే వరంగల్ అలాగే మహబూబాబాద్ ఈ ఓట్ల లెక్కింపు జరిగే చోట్ల మాత్రం 145 సెక్షన్ అమలు చేస్తున్నారు. ఆ తర్వాత ఇక ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలు కానుండటంతో అభ్యర్థుల్లో ఉత్కంఠ మొదలైంది. మరి విజేత ఎవరు, విజయలక్ష్మి ఎవరిని వరిస్తుందన్నది రేపు మధ్యాహ్నం కల్లా తేలిపోనుంది.
కెమెరామెన్ వెంకట్తో రవిచంద్ర, ETV news, Warangal.